మీనా నగలు సేటు దగ్గర చూసి కరిగించకుండా ఆపానని ఫంక్షన్లో అందరి ముందు బాలుని నిందిస్తున్న శివ, నిజం బయటపెట్టిన మీనా. ఇంతకు శివ సేటు దగ్గరున్న నగలను కరిగించకుండా ఆపడమేంటి? మరి అలా ఆపిన శివ అందరి ముందు బాలునెందుకు నిందించాడు? మరి మీనా ఏం నిజం బయటపెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక శివ అయితే ఇక్కడ సుశీలమ్మ వచ్చిన సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా సత్యం ఇంట్లో అయితే చాలా చక్కగా ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా వాళ్ళు తీసుకొచ్చినటువంటి బహుమానాలను సుశీలమ్మ చేతికి ఇస్తారు. సుశీలమ్మ అన్ని తీసుకుంటుంది, చాలా సంతోషపడుతుంది. నా మనవళ్ళు మనవరాళ్లకు ఎంతలా నేనంటే ఇష్టం. అవును మోనికేది అంటే, నానమ్మ నేను ఇక్కడే ఉన్నాను అంటూ మోనిక గుమ్మంలోకి వచ్చి నుంచుంటుంది. అబ్బా, తలచుకుంటే తల దగ్గరున్నావే, నిండు నూరేళ్లు పిల్లా పాపలతో పసుపుంకాలతో సంతోషంగా ఉండు అని చెప్పని దీవిస్తుంది. ఇక వెనకాలే వచ్చిన సంజుని చూసి, ఏ నాన్న బావున్నావా అని అడిగితే, ఆ బావున్నాను బామ్మగారు అని చెప్పని అంటాడు. మోనిక మీద కోపంగా ఉంటాడన్న మాటే కాని ప్రతి ఫంక్షన్కి అటెండ్ అవుతాడు సంజు. ఎందుకంటే ఇక్కడ సత్యం ఇంట్లో బాలుని కించపరచడానికి, మీనాని బాధ పెట్టడానికి వస్తాడు. కానీ చివరకు తనే కించపరి బాధపడి వెళ్ళిపోతూ ఉంటాడు. సరే, ఇక మొత్తానికి సంజు కూడా వచ్చేసాడు కదా. ఇక సుశీలమ్మ ఆనందానికి అవధులుండవు. మనవరాల్ని చూసుకుని చాలా సంబరపడిపోతుంది. ఇక ఇల్లంతా కోలాహలంగా ఉంటుంది. ఎవరికి వాళ్ళు తీసుకొచ్చిన గిఫ్ట్లు ఇవ్వడం, ఇక మీనా తయారు చేసిన వంటలు అందరూ రుచి చూసి సంతోషంగా కూర్చోవటం జరుగుతుంది. ఇంకా ఇలా ఉన్న తర్వాత పార్వతమ్మ అయితే తీసుకొచ్చినటువంటి మంచి చీరను సుశీలమ్మ చేతిలో పెట్టేసరికి సుశీలమ్మ అది తీసుకుని చాలా సంతోషపడుతుంది, సంబరపడుతుంది. ఉన్నంతలోనే ఉన్నతంగా తీసుకొచ్చావు తల్లి అని చెప్పని అంటూ ఇక ఆ పువ్వులు పళ్ళు అవన్నీ కూడా మీనా చేతికిచ్చి ఇవి అందరికీ ఇవ్వు అని చెప్పని చెప్తుంది. ఇక పువ్వులేమో అత్తగారికి ఇంకా ఇద్దరు తోటి కోడళ్ళకి ఇస్తుంది. పళ్లను కూడా అందరి చేతికి ఒక్కొక్కటిగా ఇస్తుంది. దాంతో అందరూ తింటారు. ఇక సుశీలమ్మ చాలా సంతోషపడుతుంది. ఇలా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అందరూ కూడా ఆ బహుమతులు తీసుకొస్తారు. ఈలోపు డాబు సరిగా వస్తుంది శృతి వాళ్ళ అమ్మ. వచ్చి నమస్కారం అండి అని చెప్పని అంటుంది. ఆ నమస్కారం అమ్మా అంటే, మీరు నాకు పిన్నిగారు అవుతారనుకుంటా అని అంటే, లేదమ్మా పెద్దమ్మనవుతాను అని అనగానే, ఆహా పెద్దమ్మగారు, ఆరోగ్యం అది బాగుంటుందా? డెబ్బై ఐదేళ్ళు వచ్చేసాయి కదా అని అంటే, నేను దేవుడికి ఎప్పుడూ అదే దండం పెట్టుకుంటానమ్మా, డెబ్బై ఐదేళ్ళు వచ్చినా కూడా అనారోగ్యాన్ని నా దగ్గరికి రానివ్వలేదు, ఒక జలుబు తుమ్ము కూడా నాకు తెలీదు ఇప్పటి వరకును అని చెప్పని అనేసరికి, మరి ఈ మధ్య బాగా నీరసంగా ఉన్నారు, ఊరెళ్ళాలి అంది శృతి. అంటే నీరసానికిను జబ్బు రావడానికి సంబంధం ఉంటుందా? నీరసం వయసు రీత్యా వచ్చేది అని చెప్పని అంటుంది సుశీలమ్మ. దాంతో ఇక శృతి వాళ్ళమ్మకి ఏం చేయాలో అర్థం కాక నోరు మూసుకుని వెళ్ళి కూర్చుంటుంది. మమ్మీ గిఫ్ట్ ఏం తీసుకురాలేదా గ్రానికి అని అంటే, నేను ఇంటికి ఏ బహుమతి తెచ్చినా దాని వెనక ఏదో అర్థాలు తీసి గొడవలు చేస్తారు, ఎందుకు వచ్చిందని ఏమీ తేలేదమ్మా అంటుంది. మంచి పని చేసావు, లేకపోతే నువ్వు నీ డబ్బు హోదా చూపించడానికి ఏదో తెస్తావు, ఇక్కడ పెద్ద గొడవ అయిపోయేది అని చెప్పని అంటే, అందుకే శృతి నేనేదో ఇక్కడ నీ దృష్టిలో చెడ్డదాన్ని అవుతున్నాను, ఎందుకని సైలెంట్గా వచ్చేసాను అని కూర్చుని మనసులో అనుకుంటుంది. నేనిప్పుడు గిఫ్ట్ తీసుకురావటం వల్ల ఇక్కడ జరిగే గొడవేమి ఉండదు కదా, అటువంటప్పుడు తెచ్చి ఉపయోగం ఏంటి, అందుకే తేలేదు అని చెప్పని మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక శోభ అయితే.
ఇక మౌనిక కూడా సుశీలమ్మ దగ్గరకు వచ్చి, నానమ్మ ఇదిగో నీకోసం నేను తీసుకొచ్చిన బహుమతి అంటూ గట్టిగా పట్టుకుని ముద్దు పెడుతుంది. ఇది ఇది కదా నాకు కావలసిన బహుమతి అంటూ సుశీలమ్మ అయితే మౌనికను దగ్గరకు తీసుకుంటుంది. నా మనవరాలు నిజంగా నా మనవరాలు అనిపించింది అంటూ దగ్గరకు తీసుకుంటుంది. ఇక సంజు అయితే, ఈ పేదింటి వాళ్ల ప్రేమలు ఇలాగే ఉంటాయి, మంచి మంచి గిఫ్ట్స్ ఇచ్చుకోవడమే ఉండదు, ఏదో ముద్దు పెడితే కౌగులించుకుంటే గిఫ్ట్ అయిపోయిందట, ఇలాంటి వాళ్ళ ఇంటికి అనవసరంగా వచ్చాను నేను, మా మమ్మీ ఉందే అని తిట్టుకుంటూ ఉంటాడు. ఇక ఈలోపు ఇటు నుంచి వచ్చేసి అందరూ కూడా ఆ భోజనాలు చేసేద్దామా అని చెప్పని ఇక భోజనానికి కూర్చుంటూ ఉండగా అప్పుడొస్తాడు శివ. అక్కా అక్కా అనుకుంటూ వచ్చేసరికి ఇక సుమతి, అమ్మా శివ వచ్చినట్టున్నాడమ్మా అని అంటే, వీడిక్కడికి ఎందుకు వచ్చాడే, రావద్దని చెప్పాను కదా వీడికి, ఎందుకు వచ్చినట్టు అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక అక్కా అంటూ శివ మళ్ళీ అరుస్తాడు. ఏంట్రా ఎందుకలా అరుస్తున్నావు అని చెప్పేసేసి ఇక మీనా శివని అడుగుతుంది. ఏం చేస్తున్నావక్క ఇక్కడ అని చెప్పని అడుగుతాడు. ఏం చేయడం ఏంట్రా, ఈరోజు అమ్మమ్మ గారి పుట్టినరోజు, అందుకే అమ్మమ్మ గారికి పుట్టినరోజు వేడుక చేస్తున్నాం, ఏ నువ్వెందుకు అలా అరుస్తున్నావు అని చెప్పని అడుగుతుంది. నేనెందుకు అలా అరుస్తున్నానా, అరవడమా ఇంకేమైనానా, అసలు అసలు నీకు బుద్ధుందక్క, నీ ఒంటి మీదున్న ఆ నగలు తీసి ఎందుకు వీళ్ళకిచ్చేశావు అని అడుగుతాడు. ఏరా ఏమైంది, ఎందుకలా అంటున్నావు అని అనేసరికి, మరి లేకపోతే అసలు వీళ్ళకి ఆ బంగారం పెట్టింది వీళ్లే అయినా ఆ బంగారం జోలికి వెళ్లకూడదు అనే జ్ఞానముందా అంటాడు. శివ, నా అత్తింటి వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. ఏ పిచ్చి పిచ్చిగా ఉందా అసలు, ఎందుకు నువ్వు ఇదంతా మాట్లాడుతున్నావు చెప్పు అని అంటుంది మీనా.
ఎందుకు మాట్లాడుతున్నానా? వీళ్ళు చేసిన పని వల్ల మాట్లాడాల్సి వస్తోంది అని చెప్పని అంటాడు. ఏం జరిగిందో చెప్పు, చెప్పిన తర్వాత మాట్లాడుకుందాం, మాట్లాడు అని అంటుంది. ఏం జరిగిందా? నేను ఈరోజు గుణ కలెక్షన్ కోసం వెళ్ళమంటే వెళ్ళాను. అక్కడి నుంచి గుణ నన్ను ఒక గోల్డ్ షాప్కి వెళ్ళమన్నాడు. ఆ గోల్డ్ షాప్ వాళ్ళు గుణకి బాగా తెలుసు. ఆయన కొత్త డిజైన్స్ వచ్చాయి బ్రాస్లెట్స్ తీసుకోవడానికి రమ్మని చెప్పి గుణాకి చెప్పాడట. సో అక్కడికి వెళ్ళి నాకు వీడియో కాల్ చెయ్యి, నేను వాటిలోంచి ఏది సెలెక్ట్ చేస్తే అది తీసుకురా అని చెప్పాడు. సో నేను అక్కడికి వెళ్ళాను. వెళ్లేసరికి సేట్ గారు బ్రాస్లెట్లు తీశాడు. ఆ పక్కనే నీ బంగారం ఏదైతే ఉందో అదంతా కూడా కనిపించింది. ఒక్కసారిగా షాక్ అయ్యాను అంటాడు. నా బంగారం కనిపించటమేంటి అంటుంది మీనా. అవును, నువ్వు ఆ రోజున పౌరుషం కొద్దీ తీసి మీ అత్తగారి చేతిలో అప్పగించావే, ఆ బంగారం కనిపించింది అంటాడు. ఒక్కసారిగా మనోజ్ ఇంకా ప్రభావతి షాక్ అయిపోతారు. ఏంటి అంటే నాకు డూప్లికేట్ నగలిచ్చి నువ్వు నీ బంగారం అంతా అమ్మేశావా అని చెప్పనంటుంది ప్రభావతి. ఆపండి అత్తయ్య గారు, నోటికేదొస్తే అది మాట్లాడకండి అని చెప్పని అంటాడు శివ. ఏంట్రా నీ నోరు పెరుగుతుందేంటి? మీ అక్క డూప్లికేట్ నగలిచ్చి అసలు బంగారం మొత్తాన్ని సేటుకిచ్చేసిందా? అమ్మేశావా? ఎంతకమ్మావే? నాలుగు లక్షలకి అమ్మావా అంటుంది. అదేంటది నాలుగు లక్షలకి అని అంత కరెక్ట్గా అంటున్నారు అంటుంది మీనా. అబ్బబ్బా, ఇక్కడ గొడవ పెట్టకండి అత్తయ్య గారు, విషయం మొత్తం వినండి అని చెప్పని అంటాడు. ఏంటో చెప్పు అని అనగానే ఆ సేటుని ఈ నగలెక్కడివి అని అడిగాను. ఆ సేటు ఏం చెప్పాడో తెలుసా? ఒకడు ముందు చేపల ముక్కలు పట్టుకుని వచ్చాడు. ఆ చేపల ముక్కలు తెచ్చి నా కాటాలో వేశాడు. నేను మొత్తమంతా శుభ్రం చేసుకున్నాను. ఆ తర్వాత జాకెట్ ముక్కల్లో బంగారం పెట్టుకుని వచ్చాడు. వాడిచ్చిందే ఈ బంగారం అంతా అని చెప్పి చెప్పాడు అని అనగానే ఆ రోజు చేపల ముక్కలు మారిపోయాయి కదా అంటుంది మీనా. ఆ తర్వాతే కదా జాకెట్ ముక్కలు అత్తయ్య గారు దర్జీ దగ్గరికి పంపిస్తున్నానన్నారు అని అనగానే ఇంకప్పుడు సత్యం ఏంటి ప్రభా అని అంటాడు. చచ్చాన్రా దేవుడా, మొత్తం వివరం చెప్పుకొచ్చాడుగా, ఇంకేముంది ఇక్కడ దాచుకోవటానికి, దాచిపెట్టగలిగిన పరిస్థితులు లేవు అని చెప్పని అనుకుంటూ ఉంటుంది ఇక ప్రభావతి. చెప్పు ప్రభా, ఏం జరిగింది అంటాడు సత్యం. ఈలోపు సుశీలమ్మ కలగజేసుకుని ఏంట్రా ఇదంతా అని అనేసరికి మీనాని నోటికొచ్చిన మాటలు మాట్లాడేసరికి తన ఒంటి మీదున్న బంగారం అంతా ఒలిచి ప్రభావతి చేతికిచ్చింది. ఇచ్చి నా భర్త నాకు కొనిపెట్టిన రోజునే నేను పుస్తలు వేసుకుంటాను అంది. అందుకే వాళ్ళమ్మ చేయించి తీసుకొచ్చినా కూడా మీనా వేసుకోలేదమ్మా అని అనే ఆహా, ఎంత గొప్ప అత్తగారివో, కోడళ్ల బంగారం తీసుకుని వాళ్ళు ఇచ్చేసినంత మాత్రాన బీరువాలో పెట్టుకుంటావా? పోనీ పెట్టుకున్నదాన్ని పెట్టుకున్నట్టు ఉండకుండా ఇదేంటిది మార్వాడి సేటు కొట్టుకెలా వెళ్ళాయి అని అంటూ ఉంటే, ఆ మావయ్య గారు మీకు గుర్తుందా, ఆ రోజున చేపలు నేను తీసుకొచ్చాను మార్కెట్ నుంచి. ఆ రోజునే కదా అత్తయ్య గారు బ్లౌజులు కుట్టటానికి ఇస్తున్నాను అన్నారు. ఆ బ్లౌజులు మనోజ్ గారి చేతికిచ్చే కదా పంపించారు అంటే, అవునమ్మా, మరి దర్జీ దగ్గరకు వెళ్లాల్సినటువంటి జాకెట్ ముక్కలు బంగారం కొట్టుకు ఎందుకెళ్ళాయి ప్రభా? ఇంట్లో ఉండాల్సినటువంటి బంగారం అక్కడికి ఎలా వెళ్ళింది అని అడిగేసరికి, అందులోనూ మనోజే తీసుకొచ్చాడని ఆయన చెప్తున్నాడట కదా, శివ చెప్తున్నాడుగా అని అనేసరికి, వాడేదో చెప్పుంటాడు, వీడేదో వినుంటాడండి, కావాలని చెప్పి మనోజ్ని అంటున్నారు, మనోజ్కేం పని అని అంటే, ఆ రోజు చేప ముక్కలు మారిపోయిన మాట వాస్తవం, చేప ముక్కలు వాడు తీసుకెళ్లి తిరిగి తీసుకొచ్చిన మాట వాస్తవం, ఆ తర్వాత జాకెట్ ముక్కలు తీసుకెళ్లిన మాట వాస్తవం, అందులోనే బంగారం ఉన్న మాట వాస్తవం, ఇంకేంటి అంటాడు సత్యం. ఇక ప్రభావతికి ఇరుక్కుపోయాన్రా భగవంతుడా అని చెప్పి ఏం మాట్లాడాలో అర్థం కాక ఆలోచనలో పడిపోతుంది. ఈలోపు శివ అయితే ఆ బంగారాన్ని కరిగించొద్దని ఆపాను మావయ్య గారు అంటే, మంచి పని చేశావు, పద నేను కూడా నీతో పాటు వస్తాను, ఆ బంగారాన్ని చూస్తే ఖచ్చితంగా గుర్తుపట్టగలం, మనోజ్ గాడి ఫోటో చూపించి తీసుకొచ్చి అమ్మింది వాడో కాదో తేల్చేస్తే ఏ గొడవ ఉండదు అని చెప్పని అంటే, మంచి పని చేశావు నాన్న, పద ఇప్పుడే తీసుకెళ్తాను అంటే, యావండి అంటూ ఉంటే, ఇంకా ఏంటి యావండి, మొత్తం బయటపడింది అక్కడ. ఇక్కడ ఈ తల్లిగారు ఆ కొడుకు గారు కలిసి చేసిన నాటకం, కలిసి చేసిన మోసం బయటపడిపోయింది. ఇంకా మనమేమీ ఆలోచించక్కర్లేదు మీనా, నిజం బయటపడిపోయింది, మా నాన్న దాకా వచ్చేసింది. షీల డార్లింగ్ నువ్వు కూర్చొనుండు, మేమిప్పుడే వస్తాం అని చెప్పి ఇక గబా గబా సత్యాన్ని తీసుకుని శివన్ తీసుకుని ఆ షాప్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి ఇక సేట్ అయితే, ఏమిటివయ్యా గుణ మనిషివని చెప్పి నేను ఇంతసేపు ఆగాను, ఇవి కరిగించటానికి పంపించాలి, వాడు ఫోన్ చేస్తే కూడా నేను కరిగించేశాను అని చెప్పి చెప్పాను అంటూ ఉండగానే ఇక మనోజ్ని రమ్మంటే నేను రాను అంటాడు మనోజ్. నువ్వు రాకపోయినా నీ ఫోటో చూపిస్తానురా అంటాడు సత్యం. ఇక అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత సేటు శివన్ చూసి ఆ మాటలు మాట్లాడిన తర్వాత వీళ్ళు ఎవరు అని అంటాడు. అదే ఈ బంగారం తాలూకా వాళ్ళు, ఒక్క నిమిషం ఉండు సేటు అని మామయ్య గారు రండి అని చెప్పి శివ చూపిస్తాడు. అసలు శివ ఇక్కడికి వచ్చి అంటే సుశీలమ్మ పుట్టినరోజు దగ్గర కోసం అని చెప్పి ఇంటికి వస్తారు కదా, అక్కడికి రాగానే ముందు బాలునే నిందిస్తాడు. ఏమనంటే, మా అక్క నగలన్నీ తీసుకువెళ్లి బంగారపు షాప్లో అమ్ముకున్నావా, తాకట్టు పెట్టుకున్నావా, అవన్నీ కూడా కరిగించడానికి సేటు అక్కడ పెట్టాడు అని చెప్పని ముందు బాలునే నిందిస్తాడు. నిందించేసరికి అప్పుడు ఇక మీనా విషయం మొత్తం బయట పెడుతుందన్నమాట. అలా బయట పెట్టినప్పటికీ అప్పుడు శివ అసలు విషయం చెప్తాడు. నేను స్టోరీ చెప్పే లైన్లో ఇది మర్చిపోయాను, అందుకే కరెక్షన్ చేసుకోవాల్సి వచ్చింది. ఇక మొత్తం మీద శివ ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఆ సత్యం అయితే ఆ నగల్ని చూసి ఈ నగలు ఎక్కడివి సేటు అని చెప్పని అడిగితే, ఒకడు తీసుకొచ్చి అమ్మాడు, వాడి ఫోటో చూపిస్తే నేను గుర్తుపడతాను, కాదు కూడదు అంటే నేను సీసీ క్యామ్ లో చూపిస్తాను అని అని సేట్ అయితే ఇక మొత్తం మీద సీసీ క్యామ్ ఓపెన్ చేయిస్తూ ఉండగా అవసరం లేదు సేట్ అని చెప్పి సత్యం తన ఫోన్లో ఉన్నటువంటి మనోజ్ ఫోటో చూపిస్తే వీడే వీడే తీసుకొచ్చి అమ్మాడు, దొంగ కోళ్లు పట్టే ముఖంలాగా ఉన్నాడు వీడు, అసలు ఈ బంగారం వాడిదా కాదా అని అడగకుండా నేను గబగబా తీసుకున్నాను, నాలుగు లక్షల రూపాయలు కూడా ఇచ్చాను అని అంటాడు. ఓహో నాన్న, మన ఇంటికొచ్చిన నాలుగు లక్షలు వాడు చేసిన వ్యాపారం వల్ల వచ్చినవి కాదు, మీనా నగలమ్మిన డబ్బులవి. ఆ విషయం ఆ అమ్మగారికి తెలుసు, ఆ కొడుకు గారికి తెలుసు, మనల్ని పిచ్చోళ్ళం చేశారు అని చెప్పని అంటూ ఉంటే ఇక శివ నేను వెళ్తున్నాను మావయ్య గారు అని చెప్పని వెళ్ళిపోతాడు. ఆగరా బామ్మర్దిగా, నిజం తెలుసుకోకుండా నువ్వు నన్ను ఎన్ని నిందలు వేశావురా, నేను ఆ బంగారం అంతా తీసుకెళ్లి అమ్మేసుకున్నానా, తాగి తందనాలు ఆడటానికి మీ అక్క నగలతోటి నేను పార్టీలు చేసుకుంటున్నానా, ఎన్ని మాట్లాడావురా అంటే, బావా తప్పు నీ ఇంట్లో ఉంది, ముందు నీ ఇంటిని సరిచేసుకో, ఆ తర్వాత నాతో మాట్లాడదు గాని అంటూ ఇక శివ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సత్యం, ఏరా ఈ విషయం నీకు ముందే తెలుసా, మరి ప్రభ నీ చేతికిచ్చిన నగలేంటి అని అంటే, మీ ఆవిడగారు నా చేతికిచ్చినవి డూప్లికేట్ నగలు నాన్న, అందుకే చాలా తెలివిగా అక్కడ విషయం బయటపడగానే ఏమందో విన్నావా, ఏమే అసలు నగలు షాపుకు వాడికి అమ్మేసుకుని నకిలీ నగలు తెచ్చి నా చేతిలో పెట్టావా అని మాట్లాడింది, విన్నావా నాన్న అంటే అవునరా ఆ మాటే అంది. అసలు దీన్ని ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మనోజ్ గాడికి ఇప్పటికిప్పుడు మీనా నగలు ఇవ్వాల్సిన అవసరం దీనికి ఏమొచ్చింది, వాడు తీసుకొచ్చి అమ్మడం ఏంటి, అసలు ఏం అర్థం కావట్లేదంటే ఇంటికి వెళదాం పదనాన్న, ఈజీగా విషయం తెలిసిపోతుంది మనకి అని చెప్పని అంటాడు ఇక బాలు అయితే.